నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Kalluri Srinivas Reddy గారు ఉన్నారు. సార్, నిన్న వెలువడిన ఫలితాలు అటు కేంద్రంలోను రాష్ట్రంలోను, ఈ ఫలితాల మీద మీ అనాలిసిస్ ఏంటి? ముఖ్యంగా దేశవ్యాప్తంగా BJP అనుకున్న అంటే ఏక్సో పార్ చార్సో పార్ అన్న సీట్లు కనీసం మూడు వందల మార్క్ కూడా దాటని పరిస్థితి. అంటే దేశవ్యాప్తంగా BJP కమలం వికసించే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? సో సీనియర్ జర్నలిస్ట్గా మీరేం చెప్తారు సార్?
అంటే BJP క్యాంపెయిన్ మీరు అన్నట్టు చార్ సౌ పార్ అనేది ఏదైతే చెప్పిందో అది ముందు నుంచి కూడా ఇది సాధ్యమయ్యే విషయం కాదనేది అందరికీ తెలిసిందే.
ఓకే,
కాకపోతే రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక గమ్మత్తు ఏం జరిగిందంటే పాత స్థాన పాత రాష్ట్రాల్లో అంటే గతంలో స్థానాలున్న రాష్ట్రాల్లో తగ్గినాయి, కొన్ని కొత్త రాష్ట్రాల్లో పెరిగినాయి. కానీ బ్యాలెన్స్ కాలేకపోయింది. మళ్ళీ అదే మూడు వందల మూడు వరకు రీచ్ కాలే BJP, రెండు వందల నలభై దగ్గర ఆగిపోయింది. అంటే ఓవరాల్గా అరవై స్థానాలు తగ్గినాయి. తగ్గడానికి ప్రధానంగా మేజర్గా మనకు Uttar Pradesh కనపడుతుంది. ఎందుకంటే పోయినసారి అరవై రెండు స్థానాలు ఉన్నాయి, ఇప్పుడు జస్ట్ ముప్పై రెండు ముప్పై మూడు వచ్చినట్టు. నేను ఓవరాల్గా ఒక ముప్పై స్థానాలు కేవలం యూపీలోనే తగ్గిపోయింది. దాని ఎఫెక్ట్ అనేది చాలా ఉంది. అదే మిగతా రాష్ట్రాలు అక్కడక్కడ ఐదు పది తగ్గినా కానీ మేజర్గా యూపీలో తగ్గడం అనేది పొలిటికల్గా BJP కి బాగా డ్యామేజ్ చేసిందని చెప్పాలి. అదొక రకంగా BJP రాజకీయానికి ఒక గుండెకాయ. యూపీలో గెలవందే ఢిల్లీలో అధికారం దక్కే పరిస్థితులు ఉండయి జనరల్గా, లేదంటే కోalition గవర్నమెంట్ వస్తుంది. గతంలో కూడా ఇట్లే జరిగినాయి. అంటే కోalition గవర్నమెంట్లు ఎప్పుడు వస్తాయంటే యూపీ లాంటి పెద్ద రాష్ట్రాల్లో మెజారిటీ సాధించినప్పుడు ఖచ్చితంగా కోalition గవర్నమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఎన్డీఏ కూడా రెండు వందల తొంభై ఒకటి స్థానాలు ఏదైతే చూపిస్తుందో దాని ప్రకారం చూస్తే ఇది కూడా ఒక కోalition గవర్నమెంట్ మోడీ నాయకత్వంలో ఏర్పడవచ్చు అనేది అభిప్రాయం ఉంది. అయితే ఇక్కడ మేజర్గా ప్రతిపక్షాలు బాగా పుంజుకోవడానికి కారణం ఏంటంటే BJP చేసిన క్యాంపెయిన్ కంటే BJP కి యాంటీగా చేసిన క్యాంపెయినే ఎక్కువ వరకు ప్రజల్లోకి పోయింది, సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది సక్సెస్ అయింది
అది మేజర్గా మీకు యూపీలో కనపడుతుంది, యూపీలో కనపడుతుంది, మహారాష్ట్రలో కనపడుతుంది, మేజర్గా పెద్ద రాష్ట్రాల్లో, బెంగాల్లో కనపడుతుంది.
అవును.
బెంగాల్, యూపీ, మహారాష్ట్ర ఈ మూడు పెద్ద రాష్ట్రాలు. ఈ మూడిట్లో కూడా మహారాష్ట్రలో నలభై ఎనిమిది సీట్లు, Uttar Pradesh లో ఎనభై, బెంగాల్లో నలభై రెండు,
రాజస్థాను, కర్ణాటక
తక్కువ అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అని వచ్చినాయి.
అదే అదే
ఇంకా కర్ణాటక బెటర్ ఉంది ఇంకా కొంచెం, ఎందుకంటే అక్కడ పంతొమ్మిది సీట్ల వరకు వచ్చినట్టున్నాయి, పర్వాలేదు అక్కడ. కానీ మేజర్గా డ్యామేజ్ అయింది యూపీ, బెంగాల్, పోతే Uttar Pradesh. అయితే Uttar Pradesh గురించి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న అభ్యర్థులు అందరూ BJP అభ్యర్థులు రెండు మూడు సార్లు పోటీ చేసి గెలిచిన వాళ్ళే. అభ్యర్థుల మీద నెగిటివ్ బాగా పెరిగింది ప్రజల్లో. ఇంకొకటి, వీళ్ళు ప్రజలకు అందుబాటులో లేరు నిజానికి కూడా. అది ప్రజల్లో బాగా వ్యతిరేకత పెరిగింది. రెండు సార్లు మూడు సార్లు గెలిచిన వాళ్ళకే తిరిగి టికెట్ ఇచ్చారు. వాళ్ళు గ్రౌండ్లో పనిచేసినరా లేదా అనేది చూసుకొని పార్టీ చూసుకొని ఇస్తే బాగుండేది. అది చాలా వరకు నష్టం చేసింది BJP కి యూపీలో. అయితే ఇక్కడ వీళ్ళు పనిచేయకపోవడం ఒకటైతే, కొత్త క్యాండిడేట్లకు పెట్టకపోవడం ఒకటైతే, ఈ నిలబడ్డ అభ్యర్థులు కూడా వాళ్ళు ఏం ఆశించారంటే మోడీ పేరుతోటి గెలుస్తాం, మోడీయే గెలిపిస్తాడు అనే సెన్స్లో ఎక్కువ ఉన్నారు ఇక్కడ Uttar Pradesh లో. అయితే ఇది బాగా నష్టం చేసింది. అదొకటి అదొ అదొకటి. రెండోది ఏంటంటే మోస్ట్ పాపులేటెడ్ స్టేట్ అది, ఇరవై ఐదు కోట్ల జనాభా Uttar Pradesh.
Uttar Pradesh.
ఈ మహంగాయి, బేరోజ్గారీ అనే నేరేటివ్ ప్రతిపక్షాలు ఏదైతే తయారు చేసినాయో, జస్ట్ లైక్ యోగేంద్ర యాదవ్ అక్కడక్కడ చెప్తుంటాడు కదా, అది ప్రతిపక్షానికి ఒక నేరేటివ్గా తయారైంది.
ఓకే.
అది యూపీలో ఎక్కువ వర్కౌట్ అయింది. అదే మధ్యప్రదేశ్లో కాలేదు ఎందుకు, యూపీలోనే ఎందుకైంది ఎక్కువ అంటే మోస్ట్ థిక్కెస్ట్ పాపులేషన్ స్టేట్ అది.
ఇప్పుడు
నిజానికి కూడా ఇంటికి నలుగురు ఐదుగురు ఖాళీగా ఉండడము, పని దొరకకపోవడము, ఇలాంటి పరిస్థితులు యూపీలో బాగుంటాయి. కాబట్టి దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నది. రీజన్ అది కాకుండా కానీ ఆ విషయం నేరేటివ్గా తయారయ్యేసరికి ప్రతి ఒక్కరూ దాన్నే ఒక సమస్యగా తీసుకొని ఓటింగ్ చేసినటువంటి పరిస్థితి కూడా Uttar Pradesh లో మనకు బాగా కనపడ్డది అది.